Friends, welcome to Manjula's best kitchen. ఈరోజు బాదం మిల్క్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. కళాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు వరకు బాదం పప్పు వేయించుకోవాలి. చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇప్పుడు బాదం పప్పు వేగిపోయిందండి. నాకు టెన్ మినిట్స్ పట్టింది. ఇప్పుడు ఇవి సైడ్కి తీసుకోవాలి. పిస్తా పప్పు అరకప్పు తీసుకోవాలి. ఇవి కూడా వేయించుకోవాలి. ఇప్పుడు పిస్తా పప్పు కూడా వేగిపోయిందండి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక టూ మినిట్స్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు సైడ్కి తీసుకోవాలి పిస్తా పప్పు కూడా. పావు కప్పు జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు కూడా వేగిపోయిందండి. లైట్గా వేగితే చాలు. జీడిపప్పు కూడా సైడ్కి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులో పదిహేను బాదం పప్పుల వరకు తీసుకొని సైడ్ నుంచుకోవాలండి. పిస్తా పప్పు కూడా కొంచెం తీసుకొని సైడ్ నుంచుకోవాలి. జీడిపప్పు కూడా సైడ్ ఉంచుకోవాలి కొంచెం తీసుకొని. ఇవన్నీ కూడా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి కొంచెం సగం కంటే ఎక్కువ గ్రైండర్ అయిన తర్వాత పంచదార వేసుకోవాలి. యాలకులు రెండు వేసుకోవాలి. పసుపు అర టీ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ బాదం పప్పు ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుకి కప్పున్నర వరకు పంచదార తీసుకోవాలండి. మీరు తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. షుగరు ఎక్కువ ఉండాలనుకునే వాళ్ళు ఎక్కువగా వేసుకొని చేసుకోవచ్చు. ఈ విధంగా పౌడర్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇంకా కొన్ని బాదం, పిస్తా, జీడిపప్పు కొంచెం ఉంచుకున్నాం కదండి, అవి గారగారగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మనం కచ్చాపిచ్చాగా ఆడుకున్నాం కదండి, ఇందులో వేసుకొని కలుపుకోవాలి.
ఇలాంటి మూత గట్టిగా పట్టే డబ్బాలో పౌడర్ స్టోర్ చేసుకోవాలండి. టూ మంత్స్ వరకు బయటనైతే ఉంటుంది. ఇంకా ఎక్కువ రోజులు కావాలి అనుకునే వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫైవ్ టు సిక్స్ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు బాదం పౌడర్ రెడీ అయిపోయిందండి. బాదం పాలు తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్ ఈ గ్లాస్తో తీసుకొని పాలు వేడి చేసుకోవాలండి. ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత మూడు స్పూన్ల వరకు మనం తయారు చేసుకున్న ఇన్స్టెంట్ బాదం పౌడర్ ఇందులో మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి. బాగా మరగనివ్వాలి. ఇప్పుడు బాగా మరిగే కదండి బాదం పాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారేంత వరకు కలుపుతూ ఉండాలండి, లేకపోతే మీగడ కట్టేస్తాయి పాలు. బాదం పాలు చల్లగా అయిపోయాయి కదండి. ఇప్పుడు గ్లాస్లో వేసుకుందాం. వేడిగా కావాలనుకుంటే వేడిగానే తాగొచ్చు, మీకు చల్లగా కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టి కూల్గా తాగొచ్చు. నాకైతే కూల్గా తాగడం అంటే చాలా ఇష్టం. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు పైన వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, బాదం మిల్క్ రెడీ అయిపోయినంటే ఎంతో రుచికరమైన బాదం మిల్క్ రెడీ అయిపోయిందండి. బాదం మిల్క్ రెడీ అయిపోయింది కదండి. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది కామెంట్స్లో పెట్టండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.